పోలీస్ స్టేషన్ పోయి కేసు పెడతా నీ మీద.
ఈ బోకు పిచ్చ ముఖాన్ని ఎందుకు చేసుకుంటున్నా? ఎర్రటి పెళ్ళాన్ని చేసుకొని ఎంజాయ్ చేసుకుంటున్నాను.
ఈడికే సగం పోయింది.
నీకు దండం పెడుతున్నా అమ్మా, నా దిమాగ్ ఖరాబ్ చేయకు ప్లీజ్.
బావా నాకు ఇప్పుడు అర్జెంట్ కావాలి 10 లక్షలు ఇయ్యి.
10 లక్షలా? 10 లక్షలు నేను ఎప్పుడు చూడలేదే, నిజంగా చూడలే, కళలు చూడలే, ఇంకా చూస్తానో చూడనో ఇట్లా తెలియదు.
నువ్వు చూసా నాకేంది, చూడకపోతే నాకేంది, నాకు సంబంధం లేదు. నాకు కావాలి 10 లక్షలు అంతే.
10 లక్షలు అంటే ఇన్ని ఉంటుండొచ్చే, ఇన్ని అంటే నేనే మోస్తానో మోయను, నువ్వు మోస్తావా అని అన్ని పైసలు? ఆ
నేను మోయపోతే అమ్మాలతోటి మోపించుకుంటా, నీకెందుకు అవన్నీ? ఆ
రోజు నైట్ 90 తాగానే కానీ 4-5 షాపులు తిరిగినా కానీ ఎవ్వడు ఉద్దరియడు. నా దగ్గర ఎక్కడ 10 లక్షలు? ఆ
నువ్వు 90 తాగి నాగి నెయ్యి నాకు సంబంధం లేదు. నాకు కావాలి 10 లక్షలు అంతే.
నా దగ్గర 10 లక్షలుంటే నీ బోకు పిచ్చ ముఖాన్ని ఎందుకు చేసుకుంటున్నా? ఎర్రటి పెళ్ళాన్ని చేసుకొని ఎంజాయ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు చేసుకోరాదు ఎర్రటి పెళ్ళాన్ని, నేను వద్దన్ననా? 15 లక్షల కట్నం తీసుకొని 5 లక్షలు మీరు ఉంచుకొని 10 లక్షలు నాకు ఇరి.
ఆశకు జరనన్న అదుపు ఉండాలనే.
ఆశ లేదు ఆవకాయ లేదు, నాకైతే 10 లక్షలు కావాలి అంతే.
పిచ్చిగిట్ల లేచిందానే ఒకటే 10 లక్షలు 10 లక్షలు అని పాట పాడుతున్నావు. ఆ
నాకు పిచ్చి ఏం లేవలేదు, నువ్వు మాత్రం నాకు 10 లక్షలు ఇవ్వకపోతే మాత్రం నీకు లేపితే పిచ్చి.
ఏందే ఇట్లా తయారైనావు నువ్వు? ఆ
ఇప్పుడే పోపుచి మొహందాని అంటివి, మళ్ళీ ఇప్పుడే తయారైనావు అంటివి, ఇదేమైనా పద్ధతేనా నీకు? ఏంది సైలెంట్ అయినావు? నువ్వు మాట్లాడినా మాట్లాడకపోయినా 10 లక్షలు ఇచ్చేది మాత్రం నీకైతే తప్పదు.
నీ అమ్మ ఏంది ఊకే 10 లక్షలు 10 లక్షలు అని సంపక తింటున్నావు? ఆ
ఏంది కొడతావా? కొట్టు. కొట్టినావు అనుకో కిరాయికి పైసలు కూడా అడగా. బయటికి వెళ్ళి బస్సు ఎక్కితే మా ఇంటి ముంగలే దిగుతా, ఎందుకంటే ఫ్రీ బస్సు కదా. మా ఇంటికి పోయినా 10 లక్షలు తప్ప అయితే లేదు.
నా దగ్గర లేవే పైసలు.
పోలీస్ స్టేషన్ పోయి కేసు పెడతా నీ మీద. రోజు నైట్ తాగొచ్చు కొడుతుంది సార్, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి 10 లక్షలు తీసుకురమ్మని అని అంటున్నాను. పోలీస్ స్టేషన్ పోయి కేసు పెడతా నీ మీద.
నీకు దండం పెడుతున్నా అమ్మా, నా దిమాగ్ ఖరాబ్ చేయకు ప్లీజ్.
దండం పెట్టినా దయ చూపేదాని అయితే కాను నేను. అసలు నీకు దిమాక్ ఉందా? ఖరాబ్ కానిక.
ఏయ్ ఊకే ఊకే 10 లక్షలు 10 లక్షలు అని అన్నావు అనుకో, కోసి కారం పెడతా బిడ్డ, ఏమనుకున్నావు?
నీకు కోసి కారం పెట్టడమే వచ్చు, నాకు కోసి కారం పెట్టి మసాలా వేసి నూనె లేపడం కూడా వచ్చు, జాగ్రత్త.
ఎక్కువ గీకకు, ఈటికే సగం పోయింది, మళ్ళీ గోకినాక ఉన్నదంతా పోతది.
ఖచ్చితంగా 10 లక్షలు కావాలనే? డిస్కౌంట్ ఏం లేదా?
పక్కింటి దాన్ని అడుగొస్తావు, డిస్కౌంట్ ఏమైనా ఇచ్చిరేమో.
ఎవరిని అడిగి వస్తావే? ఇంతకు దేనికి ఆ 10 లక్షలు?
పక్కింటిది 10 లక్షలు పెట్టి పట్టు చీర కొన్నది, అది బాగా నచ్చింది నాకు, అది కొనలేకనే ఈ 10 లక్షలు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
హాయ్ దోస్తులు, అందరు నమస్కారం. ఇగో ఇదే మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో ఆ ప్రాబ్లం క్రియేట్ కాకుండా చూసుకుంటాం. ఎందుకంటే మేము చేసే ప్రతి ఒక్క వీడియో మంచిగా ఉంటుందనే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం. కానీ కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది వీడియో మంచిగా లేదు, వీడియో మంచిగా ఉందని. మంచిగా లేకపోతే ఎందుకు నచ్చలేదు కామెంట్ చేయరు. నెక్స్ట్ వీడియోలో రిపీట్ కాకుండా చూసుకుంటాం. Thank you for watching. నమస్తే.